నమస్తే, welcome to 3TTV news.
ఆయన యొక్క ప్రసంగం అంటే ప్రవచనాలు 24వ తేదీ అంటే ఎల్లుండి సాయంత్రం 5:30 గంటలకు చంద్రా గార్డెన్లో వారు రావడం జరుగుతుంది. వారిని గౌరవంగా మేము వెళ్ళి, జడ్చర్ల వాళ్ళం వెళ్ళి, పెద్దలం వెళ్ళి, ఈ యొక్క మిత్ర బృందం వాళ్ళం వెళ్ళి వారిని దర్శనం చేసుకొని, ప్రపంచం మొత్తం అశాంతి యుతంగా తయారవుతున్నది. మానవుల లోపల మానవులకు ఉండవలసినటువంటి లక్షణాలు దూరం అయిపోతున్నాయి. ఎన్ని పోలీస్ స్టేషన్లు పెట్టినా ఎన్ని చేసినా క్రైమ్లు అనేవి తగ్గవు. మానవ మస్తిష్కంలోనే మార్పు వస్తేనే క్రైమ్లు తగ్గిపోతాయి. తప్పుడు మార్గం వదిలేసి సరియైన మార్గం రావాలంటే దైవ మార్గమే అనేటటువంటి ఆలోచనతో ఒక గొప్ప మనిషిని పిలిచి జడ్చర్ల పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు వారి ప్రవచనాలు వినిపించాలని ఒక సదుద్దేశంతో మా మిత్రమండలి అందరూ కూడా సహకారం ఇచ్చి ఈ స్వామిని 24వ తారీఖున తీసుకురావడం జరుగుతున్నది. మరి మీరు కూడా హాజరు కావాల్సిందిగా మీతో కోరుతూ, మరి ఇంతవరకు చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ మిత్రులందరూ నాకు సహకరించినారు. గరికిపాటి వారిని తెచ్చినప్పుడు కానీ, చాగంటి కోటేశ్వరరావు గారిని తెచ్చినప్పుడు కానీ, సామవేద షణ్ముఖ శర్మని తెచ్చినప్పుడు కానీ, మరి ఈ కార్యక్రమాన్ని కూడా ఈ మిత్రుల సహకారంతో వీరికి సద్భావన మీకు భగవంతుడు ఇచ్చినారు కనుక మంచి కార్యక్రమాలు ఏమైనా చేయండి శివకుమార్ గారు, మీ వెంట ఉంటామని ఇక్కడ కూర్చున్న వాళ్ళే కాక ఇంకొంతమంది సహకారం వల్ల ఈ కార్యక్రమం జరుగుతున్నది. పెద్ద ఎత్తున ఈ జయప్రదం జరగాలి. ధర్మం రక్షించబడాలంటే ధర్మ ప్రచారం జరగాలి. అందుకొరకని ఈ స్వాముల వారిని ఇక్కడికి పిలిపిస్తున్నాం. మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుతున్నాం. మరి స్వామి గారి గురించి రెండు మాటలు మా ఉమ్మెంతుల వారు చెప్తారు.
సభ్యులందరికీ కూడా ఒక మంచి సాంప్రదాయాన్ని జడ్చర్లలో నెలకొల్పినారని చెప్పొచ్చు. దాంట్లో నేను ఒకరిని భాగస్వామినిగా ఉండడం, కార్యక్రమం నిర్వహించడంలో కృతార్థులు కావడం అనేది జరుగుతుంది. లక్ష్యం ఏమిటంటే ఒక 14 మంది 15 మంది బృందం ఉన్నది. వాళ్ళంతా కూడా శివకుమార్ గారి మిత్ర బృందం అని చెప్పొచ్చు, క్లాస్మేట్స్, ఇతర మిత్ర బృందం. కొంతమంది అనుకుంటారు మేము మా పేరు ఎందుకు లేదు, మా పేరు ఎందుకు లేదంటే ఉండదు. ఆయన మిత్రులు ఎవరో ఆయన అనుకున్నాడు. ఇంకొకటి కూడా ఏంటంటే దీనికి అయ్యేటువంటి ఖర్చును కూడా మనం అందరం భరిద్దాం, ఖర్చుకు భయపడేది అవసరం లేదు, ఎవరిని చందా అడగొద్దు అనేటువంటి నిర్ణయం కూడా చేసుకోవడం జరిగింది. ఆ ప్రకారం ఇప్పుడు 4వ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇంకా చాలామందిని ఇట్లా 6 నెలలకు ఒకరిని పిలిపించే ప్రయత్నం చేయాలని, దానికి సంపూర్ణ సహకారం అందించేటువంటి ఆహ్వాన సభ్యులందరూ కూడా నమస్కరిస్తూ, ఇది ఒక ధర్మ ప్రచారం అనేది చాలా అవసరం. చాలామంది సాధువులు కూడా వాళ్ళు వాళ్ళ ఆశ్రమాల్లో ఉంటూ వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ దినచర్య జరుపుకుంటూ ఉండడం వల్ల సమాజం నష్టం జరుగుతుంది. వాళ్ళు తప్పనిసరిగా బాహ్య ప్రపంచంలోకి రావాలి, ధర్మ ప్రచారం చేయాలి, శాస్త్రంలో ఉండే రహస్యాన్ని సమాజానికి అందించేటువంటి ప్రయత్నం జరగాలి. అలా జరగడం వల్ల వాళ్ళకు కూడా ఒక వాస్తవ పరిస్థితులు ఏమున్నాయి కింది స్థాయిలో అనే విషయాలు తెలుస్తుంది. ఏం అందిస్తే ఈ జనం లోపల మార్పు వస్తుందని తెలుస్తుంది. అందుకని ఇందాక శివకుమార్ గారు చెప్పినట్టుగా పోలీస్ స్టేషన్లు పెంచుకోవడం కాదు, పోలీసుల సంఖ్య పెంచుకోవడం కాదు, కోట్ల సంఖ్య పెంచుకోవడం, ఇదంతా కూడా అపరిశుభ్రత అన్నట్టే లెక్క సమాజానికి. సమాజానికి నిజమైనటువంటి స్థితి ఏమిటంటే నీతివంతమైన ఆధ్యాత్మికమైన విలువలను కాపాడుతూ బ్రతకగలిగేటువంటి స్థితిని సమాజంలో నిర్మాణం చేయాలి. ఇది మతపరమైనటువంటి కార్యక్రమం కాదు. ఇది కేవలం భారతీయ సంస్కృతి సాంప్రదాయాల వెనుక ఉండేటువంటి అంతర్రహస్యం ఏమిటి అనేటువంటి విషయాలపైనే దృష్టిని కేంద్రీకరించడం జరిగింది. చాగంటి గారు చెప్పినప్పుడు కూడా పూజా విధానాన్ని గురించి చెప్పారు. ఎందుకు మనం ఈ యొక్క కలశ స్థాపన చేస్తాం, ఎందుకు ఈ యొక్క జలానికి మనము నమస్కారం చేస్తాం, ఈ గంగామాత అంటే ఏమిటి, ఈ చెట్లు జామలు సకల భూతముల యందు ఉండేటువంటి ఈశ్వరుని యొక్క తత్వం ఏమిటి అనేటువంటి విషయం చెప్పడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఇట్లా ఒకరొకరు ఒక కోణంలో ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ ప్రయత్నంలో మంచి సమాచారాన్ని సమాజానికి అందించే క్రమంలో విలేకరులంతా కూడా మంచిగా పాల్గొంటున్నారు. కాబట్టి మీరు కూడా దీనికి శ్రద్ధ వహించి మరింత పత్రిక పరంగా ప్రచారాన్ని అందించాలని, అధిక సంఖ్యలో వచ్చే ప్రయత్నం చేయాలని మీ అందరినీ కోరుతూ ముగిస్తున్నాను.